బంగారం లాంటి భార్య కావాలనుకుంటున్నావా? నువ్వు బంగారం లాంటి భర్తవి కావాలనుకుంటున్నావా? లేదా నీకు బంగారం లాంటి భార్య, బంగారం లాంటి భర్త కావాలని ఆశపడుతున్నావా? దాని విషయం చెప్పే ముందు ఈ విషయం చెప్పనివ్వండి. ఫ్రెండ్ దగ్గరికి వచ్చి అంటున్నాడు, ఒరేయ్ రాత్రి నాకు నా భార్యకు బాగా గొడవైందిరా, బాగా కొట్టుకున్నాంరా. ఆ తర్వాత ఏమైంది? ఏమైంది ఏమిటి? మా ఆవిడ మోకాళ్ళ మీద పడి, చివరికి మోకాళ్ళ మీద పడి నాతో ఏముందో తెలుసా? చెప్తున్నాడు స్నేహితుడితో, ఏమిట్రా మీ ఆవిడ మోకాళ్ళ మీద పడి నీతో నాతో ఏముందో తెలుసా? ఏంటి అలా చిత్త కొట్టేశావా? మీ ఆవిడ మోకాళ్ళ మీద పడే విధంగా చిత్త కొట్టేశావా? అసలు విషయం చెప్పనివరా ముందు. చెప్పు చెప్పు. మా ఆవిడ మోకాళ్ళ మీద పడి ఏముందో తెలుసా? ఏమంది? మంచం కింద దాక్కున్న నన్ను చూసి రే రా బయటికి, నీ సంగతి చూస్తా అందట. ఇప్పుడు మోకాళ్ళ మీద పడింది దేనికోసం? ఆడికి భయపడి కాదు, ఆడు భయపడి మంచం కింద దూరితే, మరి మంచం కింద దూరిన భర్తను పట్టుకోవాలంటే ఏం చేయాలి చెప్పండి? పాపం ఆమె మోకాళ్ళ మీద పడాలి కదా. అదన్నమాట. మీరు సామాన్యులు. అదిగో ఏమంటున్నారు వాళ్ళు, మేము సామాన్యులం కాదట. ఇలాంటి భార్యలు బంగారం లాంటి భార్యలు అంటారా? రోకల బండ తీసుకొని భర్తలను బాధేసే వాళ్ళు బంగారం లాంటి భార్యలు అంటారా? ఆ తల్లి కోడలు, అత్త కోడలు నా దగ్గరకు వచ్చారు. అత్తగారు అంటున్నారు, అయ్యా నా కొడుకు గురించి ప్రార్థన చేయ్యా, బహు దుర్మార్గుడయ్యా, పచ్చి తాగుబోతాడయ్యా, పాపిష్టోడయ్యా, దయచేసి నా కొడుకు బాగుపడులాగున, నా కొడుకు రక్షింపబడులాగున, తాగుడు మానేసి తిన్నగా జీవించులాగున, ఆ కోడల్ని బాగా చూసుకోనిలాగున ప్రార్థన చేయ్యా అని చెప్పి అత్తగారు ప్రార్థిస్తున్నారు. కానీ పక్కన కూర్చున్న కోడలు మాత్రం కనీసం తల కూడా ఎత్తలేదండి. తల దించుకుని ఇలాగే కూర్చుంది. ఉండబట్టలేక అడిగాను, అమ్మా మీ కొడుకు గురించి మాట్లాడుతున్నారు, మా కోడల్ని బాగా చూసుకోనిలాగున, మా కోడల్ని బాధ పెట్టకుండా, మా కోడల్ని బంగారంలా చూసుకునే విధంగా ఆ కొడుకు మనసు మారాలని చెప్పి అంటున్నారే, మరి మీ కోడలు అసలు ఏం మాట్లాడట్లేదేమిటి, కనీసం తల కూడా ఎత్తట్లేదేమిటి అని అడిగానండి. అప్పుడు అత్తగారు చెప్తున్నారు, మా కోడలు తల ఎత్తలేదయ్యా. ఎందుకమ్మా? చెప్పా కదయ్యా మా అబ్బాయి దుర్మార్గుడని, నా కోడలు మెడ విరిచేశాడయ్యా దుర్మార్గుడు. ఏం విరిచేశాడట? మెడ విరిచేశాడటండి పాపం. ఆ ఇల్లాలి కోడలి మెడ ఇలా పడిపోయి ఉంది. ఎంత దుర్మార్గుడండి వీడు. ఉన్నారా మన మధ్య అలాంటి వాళ్ళు?
అమాయకురాలని చెప్పి, నోట్లో నాలుక లేదని చెప్పి, నా అన్న వాళ్ళు ఎవరూ లేరని చెప్పి, నువ్వు కొట్టినా తిట్టినా సరే పడి ఉంటుందని చెప్పి, నీ ఇష్టం వచ్చినట్టుగా అమాయకురాల్ని కొట్టడానికి చేయెత్తుతున్నావా? గాయపరచడానికి చేయెత్తుతున్నావా? హింసిస్తున్నావా? అడుగుతున్నా, నువ్వేం భర్తవి, నువ్వేం మొగుడివి? ఏ భార్యకైనా కావాల్సిన ఎవరో తెలుసా? బంగారం లాంటి భర్త కావాలి. ఎందుకని కన్న తల్లిని తండ్రిని విడిచిపెట్టి వచ్చేసింది, తోబుట్టువులను విడిచిపెట్టి వచ్చేసింది. అప్పటిదాకా గారాబంగా పెరిగినటువంటి ఆ గారాబాన్ని పక్కన పెట్టి నువ్వు బంగారం లాంటి భర్తగా ఉంటావని, అచ్చట ముచ్చట తీరుస్తావని, అండగా నిలబడతావని, అర్థం చేసుకుంటావని, ఆదరిస్తావని నిన్నే నమ్మి నీ చెంతకు నీ పంచకు చేరితే పశువులాగా కొడతావా? ఇష్టం వచ్చినట్టుగా బాదుతావా? ఒక్కసారి ఆలోచించు, అసలు నువ్వు మనిషివేనా? ప్రొద్దుట లేస్తే తనకు తెలిసిందల్లా ఒకటే, నా భార్యను బాగా చూసుకోవాలి, నా బిడ్డలను బాగా చదివించుకోవాలి అని చెప్పి ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు రెక్కలు ముక్కలు చేసుకొని ఎండలో ఎండుతూ, వర్షంలో తడుస్తూ, చలిలో వణుకుతూ, చేతులు పగిలిపోతున్నా కాళ్ళు పగిలిపోతున్నా పట్టించుకోకుండా నా భార్య బాగుంటే చాలు, నా బిడ్డలు బాగుంటే చాలు, వాళ్ళు బాగా చదువుకుంటే చాలు అని చెప్పి రేయింబగళ్ళు రెక్కలు ముక్కలు చేసుకుని ఇంటికి భర్త వచ్చి స్నానం చేసి కాస్త ఆకలేస్తుంది అన్నం పెట్టు అని అంటే ఇంకా వంట చేయలా, ఏమైంది? టీవీ చూసుకుంటా కూర్చుంది, సినిమాలు చూసుకుంటా కూర్చుంది, సీరియల్ చూసుకుంటా కూర్చుంది. అయ్యో నా సుఖం కోసం, నా బిడ్డల సౌఖ్యం కోసం రేయింబగళ్ళు కష్టపడుతున్నాడు, ఇంటికి వచ్చినప్పుడు కాస్త రుచిగా అన్నం పెడదామే, కాస్త ఆప్యాయంగా పలకరిద్దామే, కాస్త ప్రేమగా చూసుకుందామే అనే కనీస ఇంగిత జ్ఞానం లేనటువంటి ఇల్లాలు అడుగుతున్నా బంగారం లాంటి భార్య కానే కాదండి, కసాయి భార్య. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా కసాయి భార్యలు, కసాయి భర్తలు? జాగ్రత్తగా వినండి. దేవుడు ఆశిస్తుంది ఏంటో తెలుసా? ప్రేమ కలిగినటువంటి భార్య భర్తను దేవుడు కోరుకుంటున్నాడు. ఒక కుటుంబం బంగారం లాంటి కుటుంబంగా ఉండాలన్నా, ఒక భార్య కావచ్చు భర్త కావచ్చు, బంగారం లాంటి భార్య బంగారం లాంటి భర్తగా ఉండాలన్నా మూడు విషయాలు ఖచ్చితంగా వాళ్ళ జీవితాల్లో ఉండాలి. మొదటిగా ప్రేమ కలిగిన భర్తగా నువ్వు ఉండాలి, భార్యగా నువ్వు ఉండాలి. రెండు, ప్రార్థన కలిగిన భార్యగా భర్తగా నువ్వు ఉండాలి. మూడు, పరిశుద్ధమైనటువంటి భార్యగా భర్తగా నువ్వు ఉండాలి. ఏ ఇంట్లో అయితే ప్రార్థన ఉంటుందో, ఏ ఇంట్లో అయితే ప్రేమ ఉంటుందో, ఏ ఇంట్లో అయితే ప్రార్థన ఉంటుందో, ఏ ఇంట్లో అయితే పరిశుద్ధత ఉంటుందో ఆ ఇల్లు బంగారంలా ఉంటుంది.
ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. ఒకసారి ఆలోచించు, ఈరోజు నీ ఇంట్లో ప్రేమ ఉందా? ఈరోజు నీ ఇంట్లో ప్రార్థన ఉందా? ఈరోజు నీ ఇంట్లో పరిశుద్ధత ఉందా? ఒకవేళ లేకపోతే నీ ఇల్లు సైతాను యొక్క కొంప, దానికి ఒక పేరుంది, ఏమిటి? భూత్ బంగ్లా. నీ బంగ్లా ఏంటి? భూత్ బంగ్లా. 14వ అధ్యాయం మొదటి వచ్చిన సామెతలు ఏముందో తెలుసా అండి? జ్ఞానము కలిగిన స్త్రీ ఏం చేస్తట? తన ఇల్లు కట్టుకుంటుందట. మరి 13వ అధ్యాయం 22వ వచనము, 13:22 మరొక మాట అక్కడ ఉంది, చూద్దాం రండి. మంచివాడు తన పిల్లల పిల్లలకు, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికి కర్తలనుగా చేయును. మంచివాడు ఏం చేస్తాడు? బిడ్డలకు అప్పు విడిచిపెట్టిపోడు, అప్పులు పాలు చేసిపోడు. అనేక సందర్భాలు నా దగ్గరకు వచ్చి సహోదరులు ఏడుస్తూ ఉంటారు, తమ్ముళ్ళు ఏడుస్తూ ఉంటారు. అయ్యా, నా భర్త బతుకున్నంత కాలం బాధ్యత లేకుండా జీవించాడు, నన్ను పట్టించుకోవాలా, బిడ్డలను పట్టించుకోవాలా, ఎప్పుడు చూసినా తాగుతూ, ఎప్పుడు చూసినా తిరుగుతూ జల్సాగా జీవించాడు. హఠాత్తుగా రోగం వచ్చి చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత తెలిసింది, అక్కడ అప్పు చేశాడట, ఇక్కడ అప్పు చేశాడట, ఇక్కడ అప్పు చేశాడట. ఈ అప్పు ఇచ్చిన వాళ్ళందరూ కలిసి కారు ఒకడు పట్టుకెళ్ళిపోయాడు, స్థలం ఒకడు పట్టుకెళ్ళిపోయాడు, బంగారం ఒకడు పట్టుకెళ్ళిపోయాడు, ఇంటి పత్రాలు ఒకడు పట్టుకెళ్ళిపోయాడు, నన్ను బిడ్డలను బజారు పాలు చేసిపోయాడు. మంచివాడు తన పిల్లలను ఏం చేస్తాడట? స్థిరమైనటువంటి జీవితాన్ని ఇచ్చి వెళ్తాడు. అడుగుతున్నా, సడన్గా పోయావనుకో, ఏం వదిలిపెడుతున్నావు? భద్రతను వదిలిపెడుతున్నావా? నీ భార్యకు బిడ్డలకు భద్రతను వదిలిపెట్టే వెళ్తున్నావా? లేక అప్పులు విడిచిపెట్టిపోతావా? మంచివాడో అనగా మంచి భర్త, మంచి తండ్రి ఏం వదిలిపెట్టి వెళ్తాడు? భద్రతను విడిచిపెట్టి వెళ్తాడు. నాకేమైనా పర్వాలా, నా భార్యకు నా బిడ్డలకు మాత్రం ఏమీ కాకూడదు. కాబట్టి ఏం చేస్తాడు? అప్పులు కాదు, నువ్వు విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. భద్రతను విడిచిపెట్టు, బంగారం లాంటి భవిష్యత్తును విడిచిపెట్టి వెళ్ళావు. అది ఏ భార్య అయినా కోరుతుంది, ఏ భర్త అయినా కోరుతున్నాడు.
అడుగుతున్నా, బంగారం లాంటి భార్యగా ఉండాలని ఆశపడుతున్నావా? బంగారం లాంటి భర్తగా ఉండాలని ఆశపడుతున్నావా? అయితే ప్రేమించడం నేర్చుకో, ప్రార్థించడం నేర్చుకో, పరిశుద్ధంగా జీవించడం నేర్చుకో. ప్రేమ లేకుండా, ప్రార్థన లేకుండా, పరిశుద్ధత లేకుండా నువ్వు ఒక మంచి భర్తగా కానీ ఒక మంచి భార్యగా కానీ నీ కుటుంబాన్ని నిర్మించుకోవడం సాధ్యము కానే కాదు. రెండు జింకలు అడవిలో బాగా గడ్డి మేసి, మేత మేసి, దాహం వేసి నీళ్ళ కోసం అడవంతా తిరుగుతా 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 ఉంటే ఎక్కడా నీళ్లు దొరకలా. ఆఖరికి చిన్న గొయ్యి, ఆ గోతిలో కొంచెం నీళ్లు ఉన్నాయి. ఆ కొంచెం నీళ్లు ఉంటే గబగబా మగ జింక ఆడ జింక ఈ రెండు గబగబా అక్కడికి వెళ్ళి, ఈ రెండు కూడా భార్యాభర్తలు. ఈ మగ జింక ఆడ జింకను చూసి నువ్వు తాగు అని చెప్పి అంటుంది. ఆడ జింకేమో మగ జింకను చూసి నేను కాదు నువ్వు తాగు అని చెప్పి అంటుంది. మగ జింకేమో నేను తాగుతాలే ముందు నువ్వు తాగు అని చెప్పి అంటుంది. ఆడ జింకేమో నేను తాగుతా కానీ ముందు నువ్వు తాగు. రెండు కూడా బహుదాహంతో అల్లాడిపోతున్నాయి. నీళ్ళ కోసమే పరుగు పరుగున వచ్చినాయి. కానీ నీళ్లు కనిపించినప్పుడు, ఆ నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు మగ జింక మొదట ఆడజింకే తాగాలి అని చెప్పి నువ్వు తాగు, నువ్వు తాగు, నువ్వు తాగు, నువ్వు తాగు. కొంతమంది భర్తలు ఉంటారు, రాత్రంతా కూడా పడి పడి తాగుతారు, అడ్డగాడిదల్లాగా రోడ్ల మీద తిరుగుతారు, అర్ధరాత్రి ఇంటికి వస్తారు, అన్నం పెట్టావు, గిన్నెలు గిన్నెలు మొత్తం ఖాళీ చేసి పడేస్తారు. ఇంకై ఇంకొంచెం అయ్యి మొత్తం అన్నం గిన్నె మొత్తం ఖాళీ అయిపోవాలి, కూర గిన్నె మొత్తం ఖాళీ అయిపోవాలి, ఇటు మొత్తం ప్లేట్ మొత్తం నాకి పడేసేయాలి. భార్య తిందా? అడగడండి. పిల్లలు తిన్నారా? అడగడండి. కానీ ఒక ముద్ద తక్కువైందనుకోండి, ఆ గిన్నెతోనే ఆ భార్య తల మీద కొడతాడండి. ఏమే కడుపు నిండా భోజనం పెట్టడం చేత కాదా? రే పశువు, కడుపు నిండా భోజనం పెట్టాల్సింది నువ్వో, నీ భార్య కాదు. పాపం ఆ అభాగ్యురాలు ఒకవేళ నేను కానీ నా పిల్లలు కానీ కడుపు నిండా భోజనం పెట్టి కడుపు నిండా భోజనం చేసేసి ఒకవేళ ఒక ముద్ద తక్కువ పెట్టామంటే వీడు చావు కొడతాడని చెప్పేసి తాను సగం తిని బిడ్డలకు సగం పెట్టి ఈ బర్రెకు మాత్రం కడుపు నిండా భోజనం పెట్టాల్సిందే. భార్య తిందా, బిడ్డలు తిన్నారా, కనీసం అడగను కూడా అడగడండి. ఏమంటారు చెప్పండి? పశువు కాదు, పశువు కాదు.
జింకను చూడండి, దాహంతో అల్లాడిపోతున్నప్పుడు కొంచెం నీళ్లు దొరికినప్పుడు మగ జింక ఏం కోరుకుంటుందో తెలుసా? తన భార్య అయినటువంటి ఆడజింక నీళ్లు తాగాలి. ఆడజింక ఏం కోరుకుంటుందో తెలుసా? మగ జింక నీళ్లు తాగాలి. రెండు తాగట్లేదండి, రెండు జింకలు తాగట్లా. ఆఖరికి రెండు ఒక నిర్ణయం తీసుకో, సరే సరే ఓ పని చేద్దాం, ఇద్దరం కలిసి తాగుదాము అని చెప్పి మగ జింక నోరు పెట్టింది, ముట్టి పెట్టింది. ఆడ జింక కూడా తన మూతి పెట్టింది. ఈ రెండు నీళ్ళల్లో మూతి పెట్టినాయి, రెండు తాగేస్తా ఉన్నాయి నీళ్లు. కానీ నీళ్లు మాత్రం తరిగిపోట్లా, నీళ్లు మాత్రం తగ్గిపోట్లా. ఉన్నవే కొంచెం నీళ్లు, అది తాగుతుంది, ఇది తాగుతుంది. కారణం చెప్పండి, మూతైతే పెట్టినాయి కానీ అటు మగ జింక తాగట్లా, ఆడ జింక తాగట్లా. మీకు ఒక విషయం చెప్పంటారా? మా చెల్లెళ్ళు ఏమనుకుంటారో చెప్పంటారా? అలాంటి జింకను పెళ్లి చేసుకున్నా బాగుండేది. పనికి మనలోడు ఇంటికి వచ్చాడంటే గిన్నెలు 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 మొత్తం ఖాళీ చేసి పడేస్తాడు. నా గురించి కానీ బిడ్డల గురించి కానీ అసలు మేము తిన్నామా ఉన్నామా పట్టించుకునే ప్రసక్తి లేదు. నువ్వెలా బంగారం లాంటి భర్త అవుతావు? ఒకసారి ఆలోచించు. ఇందాక చెప్పా కదా, ఇంటికి కష్టపడినటువంటి భర్త వస్తే కనీసం రుచికరమైన భోజనం వండకుండా, ఆప్యాయంగా పలకరించకుండా, ప్రేమను పంచకుండా ఏ ఇల్లాలు ఉంటుందో కసాయి ఇల్లాలు, బంగారం లాంటి ఇల్లాలు కానే కాదు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. కసాయి ఇల్లాలు, కసాయి భర్త, కసాయి భార్య, వీళ్ళిద్దరూ కలిసి ఏం చేస్తారు చెప్పండి? కొట్టుకు చేస్తారు, అరుస్తారు, కేకలేస్తారు, పొద్దుస్తమాను గొడవ పడతారు, వదిలిపెట్టేస్తానంటాడు, విడాకులు ఇచ్చేస్తానంటాడు, ఇల్లు వదిలిపోతానంటది. ఈ అన్ని అరుపులు కేకలు, అరుపులు కేకలు, అరుపులు కేకలు, అరుపులు కేకలు. ఎవరు వింటున్నారు? ఎవరు చూస్తున్నారు చెప్పండి? పిల్లలు చూస్తున్నారు. ఈరోజు టైటిల్ ఏమిటి? బంగారం లాంటి భవిష్యత్తు కావాలా? శ్రద్ధగా పనిచేయి. బంగారం లాంటి భర్తగా, బంగారం లాంటి భార్యగా ఉండాలా? ప్రేమను పంచు, ప్రార్థన చేయి, పరిశుద్ధంగా జీవించు. కానీ ప్రార్థన లేని కుటుంబంలో, ప్రేమ లేని కుటుంబంలో, పరిశుద్ధత లేని కుటుంబంలో ఎప్పుడు చూసినా అరుపులేగా, కేకలేగా, కొట్లాటలేగా, తన్నుకోడాలేగా. ఇవన్నీ చూసేటటువంటి పిల్లలు ఏమవుతారో చెప్పండి. వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుందో చెప్పండి. ఒకసారి ఆలోచించండి.
అమ్మ వింటున్నావా? భర్తను పట్టించుకోకుండా, భర్తను ప్రేమించకుండా, భర్తకు లోబడకుండా, కష్టపడి ఇంటికి వచ్చినటువంటి భర్తను లెక్క చేయకుండా నువ్వు కసాయి దానిలాగా ఉన్నావు అనుకో, నీ పిల్లలు గమనిస్తున్నారో మా అమ్మ కసాయిదే, నాన్న ఎంతో కష్టపడి ఇంటికి వచ్చేసరికి కనీసం కడుపు నిండా భోజనం కూడా పెట్టదు, పైపెచ్చి ఏదో ఒక రాద్ధాంతం చేస్తుంది, ఏదో ఒక విషయం అనవసరమైన విషయాన్ని ఎత్తి గొడవ చేస్తుంది. భోజనం చేస్తున్నప్పుడు కనీసం కడుపు నిండా భోజనం కూడా చేయకుండా నాన్నను విసిగించి పడేస్తే ఎన్నిసార్లు మా నాన్న భోంచేస్తూ భోంచేస్తూ బాధ తట్టుకోలేక, మాటలు భరించలేక సగంలో లేచి వెళ్ళిపోయాడో బిడ్డలు చూస్తున్నారు. ఇంటికి వచ్చినప్పుడు నీ భార్యను ఇష్టం వచ్చినట్టుగా తిడుతూ, ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ, మాటి మాటికి మీదకి వెళుతూ, తలకాయ తీసుకెళ్ళి గోడకు కొడుతూ ఉన్నప్పుడు పిల్లలు చూడలేదా? ఖచ్చితంగా చూస్తున్నారు. ఏమనుకుంటున్నారు తెలుసా? నువ్వు ఒక కసాయి వాడివి. ఆ చిన్న గుండెల్లో ఒక ముద్ర పడిపోతుంది. ఏమిటా ముద్ర? మా నాన్న కసాయివాడు. చిన్నప్పుడు మనకు టీకాలు వేస్తారు. ఆ టీకా ముద్ర ఇక్కడ పడుతుంది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇంటికి వెళ్ళి చూసుకోండి. చిన్నప్పుడు అమ్మ లేక నాన్న నీకు టీకా వేయించారు. చేతికున్న టీకా ముద్ర చచ్చిపోయేంత వరకు ఆ ముద్ర చెరిగిపోదు. అంతకంటే ప్రమాదం లేదా అంతకంటే స్థిరంగా పడే ముద్ర ఏంటో తెలుసా? నీ బిడ్డల గుండెల్లో నువ్వు వేసే ముద్ర ఏమిటి? కసాయివాడు మా నాన్న. ఆ అబ్బాయి వయసు 7 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాలు. తండ్రి చచ్చిపోయాడు, అకస్మాత్తుగా చచ్చిపోయాడు. అందరూ ఏడుస్తున్నారు. కాసేపట్లో శవాన్ని తీసుకెళ్ళిపోబోతున్నారు. కానీ కొడుకు మాత్రం ఏడవట్లేదండి, కొడుకు మాత్రం పట్టించుకోవట్లేదండి. ఇదంతా గమనించిన బంధువు వచ్చి, ఒరే నాన్న చచ్చిపోయాడు కదరా, ఏడవట్లేదు ఏమిటి? నేను ఏడవా, ఎందుకని? నాకు ఇష్టం లేదు. ఆ శవాన్ని ఎత్తుకుపోతున్నప్పుడు, ఒరే నాన్న శవాన్ని తీసుకెళ్ళిపోతున్నారు, ఇంకెప్పటికీ నాన్నను చూడలేవురా, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూడరా. నేను చూడను. ఎందుకనిరా? మా నాన్న అంటే నాకు ఇష్టము లేదు. ఎందుకని? మా నాన్న ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మను చావగొట్టేవాడు. మా నాన్న కొట్టే దెబ్బలు తట్టుకోలేక మా అమ్మ తల్లడిల్లిపోయేది. అది నా కళ్ళతో చూస్తూ ఉండేవాడిని. చస్తే నాకెందుకు, ఎత్తేస్తే నాకెందుకు, నేను అస్సలు ముఖం కూడా చూడను. ఆ చిన్న పిల్లవాడి మనసులో ఓ ముద్ర వేశాడు ఆ కసాయి తండ్రి.
వింటున్నావా తండ్రి? వింటున్నావా తల్లి? బంగారం లాంటి తండ్రిగా, బంగారం లాంటి తల్లిగా ఉండాల్సిన నువ్వు నీ బిడ్డల గుండెల్లో కసాయి దానిగా, కసాయి తల్లిగా, కసాయి తండ్రిగా మిగిలిపోయినట్లయితే రేపటి దినాన పోయినప్పుడు మట్టి కూడా వేయడానికి వాళ్ళు వెనుకంజ వేస్తారు. ఆ రోజు నీకు రాకుండా ఉండాలి అంటే మళ్ళా చెప్తున్నా, ప్రేమించో, ప్రార్థించో, పరిశుద్ధంగా జీవించు. చిన్నప్పుడే బిడ్డలను ప్రేమతో పెంచితే, ఓపికతో పెంచితే, ఓర్పు సహనంతో పెంచితే, ప్రార్థనతో పెంచితే, పెద్ద అయిన తర్వాత వారు పొరపాట్లు చేసినా సరే నీ ప్రేమ, నీ ప్రార్థన, నీ పరిశుద్ధత వారిలో పరిపక్వత తీసుకొస్తుంది, పరివర్తన తీసుకొస్తుంది. ఎలా? ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మీకోసం ప్రత్యేకంగా ఈ వీడియో చేయించాను, చూడండి.
బాబు, అదేంటది?
పిచ్చుక.
బాబు, అదేంటది?
మీకు ఇప్పుడే కదా చెప్పాను అది పిచ్చుక అని.
బాబు, ఇదేంటిది?
పిచ్చుక నాన్న, పిచ్చుక, పిచ్చుక.
బాబు, అదేంటది?
ఎందుకలా విసిగిస్తున్నావు? అది పిచ్చుకని చాలాసార్లు చెప్పానుగా, అర్థం కాలేదా? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇది చదువు నాయన,
20 సంవత్సరాల క్రితం నేను నా కుమారుడు ఇదే గార్డెన్లో కూర్చున్నాం.
కొంచెం గట్టిగా చదువు బాబు.
మాకు ఎదురుగా ఒక పిచ్చుక వచ్చినప్పుడు అది ఏమిటి నాన్నా అని 21 సార్లు అడిగాడు. అప్పుడు అడిగిన 21 సార్లు కూడా చెప్పాను, అది పిచ్చుక అని. అది పిచ్చుక. అదే ప్రశ్న మళ్ళీ మళ్ళీ అడిగినప్పుడు చిరాకు పడకుండా, విసుగు చెందకుండా అడిగిన ప్రతి ఒక్కసారి కూడా నా కుమారుణ్ణి కౌగిలించుకున్నాను.
రైట్ ఫ్రెండ్స్, ఆ తండ్రి పిల్లవాడిని ప్రేమతో పెంచాడు. పిల్లవాడిగా ఉన్నప్పుడు నాన్న అదేమిటనంటే పిచ్చుకున్నానా. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, 21 సార్లు అడిగాడట తండ్రిని, అదేంటి నాన్న? పిచ్చుక. మళ్ళీ అడిగాడు, నాన్న ఏంటి? పిచ్చుక. కొడుకు అడిగిన ప్రతిసారట తండ్రి విసుక్కోకుండా, కసురుకోకుండా, ముద్దు పెట్టి మరీ కౌగిలించుకొని మరీ ఆ తండ్రి ప్రేమతో పిల్లాడికి పిచ్చుక అని చెప్పి 21 సార్లు చెప్పాడట. అదే కొడుకు పెద్దోడైన తర్వాత ఎంత చిరాకండి తండ్రి అంటే, ఎంత కోపమండి తల్లి అంటే. అదే ప్రశ్న తండ్రి ఇప్పుడు అడుగుతున్నాడు, బాబు అదేంట్రా? పిచ్చుక. మళ్ళీ అడిగాడు, అదేంట్రా? పిచ్చుక. బాబు అదేమిటి? కొడుకు ఎంత కోపం వచ్చిందండి. అర్థం కావట్లే చెప్తుంటే, పిచ్చుక అని చెప్పా కదా. మరి ఇదే కొడుకు చిన్నప్పుడు నాన్న అడిగినప్పుడు నాన్నకెందుకు కోపం రాలా? నాన్నకెందుకు చిరాకు రాలా? అది కన్న ప్రేమ. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, కన్న తండ్రి కన్న తల్లి ఎటువంటి ప్రేమతో నిన్ను పెంచారో వాళ్ళు వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత రుణం తీర్చుకోవలసిన బాధ్యత నీ మీద ఉందే. అదే ప్రేమ, అదే ఆప్యాయత, అదే అనురాగము అమ్మకు నాన్నకు వృద్ధాప్యంలో పంచిపెట్టాల్సిన బాధ్యత నీకు ఉంది. చిరాకు పడే హక్కు కానీ, కోప్పడే హక్కు కానీ, ఇంట్లోంచి బయటికి గెంటేసేటటువంటి తప్పు కానీ నువ్వు చేయడానికి వీల్లేదు.
ఆ నాన్న పిల్లాన్ని ప్రేమతో పెంచాడు కాబట్టి కొడుకు పొరపాటు చేసినా సరే నాన్న పెంచిన ప్రేమే కొడుకులో పశ్చాత్తాపాన్ని తీసుకొచ్చింది. నాన్నను మళ్ళా ముద్దు పెట్టుకునే విధంగా చేసిందే. తండ్రిలో తల్లిలో పిల్లల్ని ప్రేమతో పెంచండి. పొరపాట్లు చేసినా సరే నీ ప్రేమే వారిలో పశ్చాత్తాపాన్ని తీసుకొస్తుంది, మళ్ళా నీ చెంతకును వారిని చేరుస్తుంది. అలాంటి బంగారం లాంటి తండ్రిగా తల్లిగా నేను ఉండాలని ఆశపడుతున్నా. ప్రేమ కలిగిన ప్రార్థన చేసే పరిశుద్ధంగా జీవించే తండ్రిగా తల్లిగా ఉండే నా బిడ్డలకు బంగారు భవిష్యత్తునివ్వాలని ఆశపడుతున్నా అన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభువు చూపిస్తారా?